పాకిస్తాన్తో యుద్ధం ప్రారంభం కావడంతో కర్నూలులో ప్రైవేట్ విద్యా సంస్థల ఆధ్వర్యంలో భారత సైనికులకు మద్దతుగా ర్యాలీ చేశారు. నగరంలోని వివేకానంద కూడలి నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు ఉపాధ్యాయులు, విద్యా సంస్థల అధినేతలు పాకిస్తాన్కు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ర్యాలీ చేశారు. కలెక్టర్ కార్యాలయం ముందు గాంధీకి పాలాభిషేకం చేసి యుద్ధంలో మరణించిన అనంతపురం జిల్లా వీర జవాన్ మురళీ నాయక్ చిత్రపటానికి నివాళులను అర్పించారు.
और हम सब डिफेंस के साथ हैं। तो बच्चा हो या बूढ़ा, जवान हो के औरत हो के मर्द हो, जिसके ऊपर भी पहलगाम में अटैक हुआ है।
పాకిస్తాన్లోని కేవలం ఉగ్రవాద స్థావరాల మీద మాత్రం దండయాత్ర చేసింది. వాటిని మొత్తం కూడా నిలమట్టం చేసింది. ఇంతటితో ఆగితే బాగుండేది. పాకిస్తాను దీన్ని తీవ్రంగా తీసుకొని భారతదేశంలోని కుటుంబం యొక్క కుటుంబ ఇండ్ల మీద దాడి చేస్తూ ఉంది. దీన్ని తీవ్రంగా తీసుకొని ఆపరేషన్ సింధూర్ పేరుతో భారతదేశ ఆర్మీ దీన్ని యుద్ధం మొదలుపెట్టింది. వారికి మేము అండగా ఉండాలనే ఉద్దేశంతో వారికి మద్దతు ఇస్తూ సంఘీభావంతో మరియు అక్కడ చనిపోయిన సైనికులకు సంతాపం తెలియజేస్తూ ఈరోజు
గత నెల 22వ తారీఖున మనందరికీ తెలిసిన విషయమే, కాశ్మీర్లోని బైసరన్ వ్యాలీలో ఉన్న పెహల్గామ్ అనే ప్రాంతంలో విహారానికి వెళ్ళిన 26 మంది భారతీయులను వారి భార్యల ముందే వారి నుదుటి సింధూరాన్ని తొలగించారు ఉగ్రవాదులు. ఈ ఉగ్రవాద దుశ్చర్యను ఖండిస్తూ మొత్తం భారతదేశం ఒక్క తాటిపైన నిలిచింది. అలాగే మన ప్రీతం